హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. కరెక్ట్గా ఫోర్ ఫైవ్ అవుతుంది, నేను ఫోర్కి లేచాను. నవంబర్ ఎయిట్ ఫ్రైడే రోజు వీడియో. ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా. నేనైతే ఒక రోజు ముందు నైటు కూరగాయలు కట్ చేసుకొని ఇలా బాక్స్లో పెట్టుకుంటాను. ఉదయం అసలు కట్ చేయను. ఈ video four to six A M వరకు అయితే ఉంటుంది. ఇప్పుడైతే బోడకాకరకాయ టమాటో కర్రీ చేయబోతున్నాను. ఈరోజు చాలా విషయాలు మీతో మాట్లాడాలి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి ప్లీజ్. చూసి చూసిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి వీడియోలో చెప్పే మాటే కదా, ఇంకొంతమందికి మీరు చూసే అవకాశం కల్పించమని చెప్తున్నా, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా. నేను అస్సలు ఊహించలేదు ఈ టైంకి లేస్తాను అని. పెళ్ళి కాకముందు ఎలా ఉన్నా పెళ్ళయ్యాక పిల్లలయ్యాక లైఫ్ ఇలానే ఉంటుంది అందరికీ ఆడవారికి. ఈ టైంకి పల్లెటూర్లలో అయితే వాళ్ళు పనికి పొలం పనికి పోవడానికి అయితే లేస్తారు కదా. నేనైతే జూలై నుంచి అయితే లేస్తున్నా ఈ టైంకి ఫోర్కి. చాలా విషయాలు చెప్పాలని కానీ ఒక వీడియో సరిపోవట్లేదు నాకు. తెలిసిన వాళ్ళు కాల్ చేసి కలిసినప్పుడు అడుగుతూ ఉంటారు, అంటే మా రిలేటివ్స్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. దీని గురించి తర్వాత చెప్తాను నేను. ఫస్ట్ లేవగానే హాల్లోకి వచ్చి టైం చూసుకుంటాను. ఛార్జింగ్ లేకపోతే మొబైల్ ఛార్జింగ్ పెడతాను. నైట్ కట్ చేసుకున్న పెట్ కూరగాయలు గ్యాస్ దగ్గర పెట్టుకుని ఈ లోపు ఒకసారి బాబు అయితే లేస్తాడనమాట. బాబు నన్ను పొద్దున్నే మంద మందలిచ్చాడు, అది ఎలాగో కూడా చెప్తాను నేను. ఇక వాడు లేచాడు కదా అని ఆడవారి ఆయుధాలు అనగా ఏంటిదో అనుకునేరు, చీపురు డస్ట్ డస్ట్ జాట. నా యూట్యూబర్ బుద్ధి పోనిచ్చుకోవట్లేదు. నైట్ కూడా నోట్స్ పెట్టుకొని పడుకున్నాను పక్క హెడ్ ఫోన్స్. షార్ట్ వీడియోస్కి వాయిస్ ఓవర్ చేసుకుంటా ఉంటా పిల్లలు పడుకున్నాక ఇదే రూమ్లో, అందుకే ఆడ పెట్టుకున్నాను నైట్ పూట. విన్నారు కదా, ఊడుస్తుంటే వాడు నన్ను మందలిస్తున్నాడు. వీడియోస్ చేస్తున్నావా, రెవెన్యూ వస్తుందని అడుగుతున్నాను నన్ను. వీడియోస్ వన్ ఇయర్ అయితే ఆపేశాను, అందుకే నాది వాచ్ టైం మొత్తం పడిపోయి మానిటైజేషన్ అయితే ఆఫ్ అయిపోయింది అని మా ఫ్యామిలీ రిలేటివ్స్కి చెప్పేశాను, నేను ఆల్రెడీ చెప్పేశాను. అయినా మరలా మరలా అదే అడుగుతున్నాను నన్ను. యూట్యూబ్ ఫ్యామిలీని వదులుకోలేక మళ్ళీ స్టార్ట్ చేశాను వన్ ఇయర్ తర్వాత నేను. బాబు మళ్ళీ పడుకున్నాడు, ఫీడ్ చేశాను, పడుకున్నాడు వాడు. అయితే ఇక్కడ కలర్ఫుల్ లైట్స్ అయితే దీపావళి పండుగ రోజు పెట్టారు మా వారు. కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా అని వేశాను ఇక లైట్స్ ఆరు అంటే దీపావళి పండుగ రోజు నుంచే వేశాను నేను. నేను లేచిన సమయానికి పక్కన వారందరూ కొంచెం చీపురు సౌండ్, కడుగుతున్న సౌండ్ అయితే వచ్చింది. దేవుడికి thanks చెప్పాలి నిజంగా నేను. ఈ టైంకి అమ్మ, అమ్మమ్మ పెద్దవాళ్ళు లేస్తుంటే చూస్తూ ఉండేదాన్ని నేను. గురువారం నవంబర్ సెవెంత్ గురు వేసిన ముగ్గు అది అది చూపిస్తున్నా. తొందరగా మెలకువ వస్తుంది, దేవుని తలుచుకొని పడుకుంటా, దేవుని తలుచుకొని లేస్తాను నేను. ఇది ఒక గుడ్ హ్యాబిట్ కదా, ఎర్లీ మార్నింగ్ లేవడం, ఇంటి పని వంట పని చూసుకోవటం. చాలా మారిపోయాను ట్వంటీ ట్వంటీ ఫోర్లో జూలై నుంచి. నా వీడియోస్ చూసి కూడా మీరు కూడా మోటివేట్ అయ్యి ఎంతో కొంత ఇన్స్పిరేషన్ అయితే నన్ను తీసుకుంటున్నాను అనుకుంటున్నా. ఎందుకంటే పక్కన వారు లేవకముందే లేచి ఇంటి పని వంట పని చేసుకోవాలనిపిస్తుంది నాకు. కానీ కార్తీక మాసం కాబట్టి పక్కన వాళ్ళు కూడా లేచారు. మా ఓనర్ వాళ్ళైతే లేచి ఇక్కడ దీపం పెట్టారనమాట. తనైతే ఫోర్కే లేచింది, నేను కూడా ఫోర్కే లేచాను. నేనైతే పని విషయంలో చాలా స్వార్థంగా ఆలోచిస్తున్నా, ఎందుకంటే ముందే నా పని అయిపోవాలి, ముందే లేవాలి అని చెప్పి. ఒక విషయం చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్. ఏమిటి అంటే బయటకు వచ్చి లైట్ వేయగానే, అదే కలర్ఫుల్ లైట్స్ వేయగానే జాతర సమయంలో లైట్స్ గుడి దగ్గర చూస్తాం కదా, అలా అనిపించింది. అంటే గుడిలాగా అనిపించింది, దేవాలయ దర్శనంలాగా అనిపించింది నాకైతే. ఈ ఒక్కరోజు చాలు, జీవితంలో మర్చిపోలేను. ఇది ఇంకా ముగ్గు కూడా వేయలేదు, అయినా అప్పుడు నాకు అలా అనిపించింది. అంటే చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి చూస్తున్నప్పుడు చేసిన కష్టం మొత్తం మర్చిపోతాను నేను. ఒక పక్క రైస్, కర్రీ, టీ, పాలు, ఇల్లంతా ఊడ్చేసాను కూడా. అందుకే నేను లైట్స్ లేట్గా వేశాను. మా ఓనర్ అంటే లేచిన వన్ అవర్ తర్వాత లైట్ వేశాను నేను. నైన్ ఫైవ్ థర్టీకి ఫైవ్ థర్టీ అవుతుంది. అసలు కలలో కూడా అనుకోలేదు ఈ టైం నేను లేచి వంట చేసుకుంటానని. బాధ్యత పెరిగింది కదా, లేవాలి మరి. Monday to saturday మాత్రం ఎర్లీ మార్నింగ్ ఇలాగే ఉంటుంది నాకు. ఇక్కడ రైస్ పెట్టాను, రైస్ ఆల్మోస్ట్ అయిపోయిందనమాట, అది ఉమ్మగిలుతుంది. My favourite బోడకాకరకాయ టమాటో కర్రీ చేస్తున్నా. ఇంత మార్నింగ్ లేవ లేచే కన్నా ఒక ఫైవ్ ఫైవ్ థర్టీకి లేచినా ఏమవుద్దులే అనుకోవచ్చు. బాబుకి మధ్య మధ్యలో లేస్తే వాడు ఫీడ్ చేస్తూ ఉండాలి నేను. అందుకే ఒక వన్ అవర్ ముందు లేస్తే వాడితో టైం స్పెండ్ చేస్తూ ఉంటా కదా, అది టైం అనేది ఇక్కడ సేవ్ అవుద్దని చెప్పేసి నేను టీ కూడా పెట్టేశాను ఎర్లీ మార్నింగే. అన్నం అయిందా, కర్రీ ఎంతవరకు వచ్చిందో చూడడానికైతే ఇంట్లోకి అయితే వెళ్ళాను కిచెన్లోకి. తర్వాత బయటకు వచ్చేసి మా వారిని అడిగి మరీ కొనుక్కొచ్చుకున్న పైప్ ఇది, కొనిపించాను మా వారితోటి పైపు. ముప్పు తుప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తుంది నాకు ఈ పైపు. ఎందుకు అనేరు, పైపు కొన్న ఆనందం కంటే దీన్ని అటు ఇటు సరి చేయడమే సరిపోతుంది నాకు. ఒక దగ్గర ముడతపడి నీళ్ళు తక్కువగా వస్తూ ఉంటాయి, దాన్ని సరి చేసుకుంటూ దాన్ని మళ్ళీ మంచిగా అనుకుంటూ ఇలా నీళ్ళు పోస్తూ కడుగుతూ ఉండాలి. సూర్యోదయం కంటే ముందుగానే లేవాలంట ఆడవారు. నా పాపకి లంచ్ బాక్స్ కట్టడం మూలాన నేనైతే ముందుగా ఇలా లేచి ఇంటి పని వంట పని చేసుకుంటే సిక్స్ వరకు నా ఇంటి పని వంట పని అయితే అయిపోతుంది అనమాట. మనిషిలో మార్పు రావాలి, ఎప్పుడూ ఒకేలా ఉండకూడదు కదా, ఆ మార్పు అనేది మంచి వైపు నడవాలి. ఇలా తెల్లవారుజామున లేచి సూర్యోదయం కంటే ముందుగానే ఇంటిని శుభ్రపరచుకొని ముగ్గు వేసుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందంట. ఇలాంటివి చాగంటి గారు చెప్తూ ఉంటారు కదా, ఇప్పుడు నేను చెప్తున్నాను మీకు. వీడియో స్టార్టింగ్లో వాయిస్ ఓవర్ హుషారు లేదు, ఇప్పుడు నాకు హుషారు వస్తుందన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని మంచి మాటలు వింటూ ఉంటే మనకు అనుకోకుండానే మనకు నెగిటివ్ పోయి పాజిటివ్ అయితే వస్తుంది కదా. అప్పటి అమ్మమ్మలు, తాతయ్యలు, నాయనమ్మలు, అమ్మలు అందరూ ఇలా పని చేసుకోబట్టే వాళ్ళు ఎక్సర్సైజెస్ చేశారు కాబట్టి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు చేయట్లేదు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్కరూ ఒక హాఫ్ అన్ అవర్ దానికి వర్కౌట్ చేస్తూ ఉంటారు. సెలబ్రిటీస్, చదువుకున్నవారు, చదువుకోలేని వారు ఏదో ఉన్నంతలో వర్కౌట్స్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అతి తిండి అతి నిద్ర వల్ల చాలా రోగాలు వస్తాయని చెప్పేసి బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పారు కదా. మన నేను నా లైఫ్ స్టైల్ని మార్చేద్దాం అనుకుంటున్నా. మరి నన్ను చూసి మీరు మార్చుకుంటారా? నన్ను చూసి మార్చుకోవడానికి కూడా నేను చెప్పట్లేదు, అడుగుతున్నా అంతే. కోప్పడద్దు ప్లీజ్ ఫ్రెండ్స్. నేను కూడా కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను, నచ్చితే ఫాలో చేస్తాను. మీరు కూడా అలాగే చేయండి నచ్చితేనే. ఎక్సర్సైజ్ చేసేసి ఒళ్ళును విల్లులా వంచేకంట ఇలా ఇంటి పని వంట పని చేసుకుంటూ ఒళ్ళును అయితే ఇలా వంచాలన్నమాట. ఇక వర్కౌట్స్ చేయడం ఎందుకు? చెప్పాను కదా చాలా విషయాలు మాట్లాడడం మర్చిపోతున్నా, ఒక వీడియో సరిపోవట్లేదని, అందుకే ఇలా అక్కడక్కడ మాట్లాడుతున్నా. పైపును సరి చేసుకుంటూ వెనక్కి తిప్పుకుంటూ ముందు తిప్పుకుంటూ ట్రైపాడ్ని అటు మార్చుకుంటూ ఇటు మార్చుకుంటూ కెమెరా అయితే ఇలా షూట్ చేస్తున్న వీడియోని. ఈ సందులో ఒక్కరే పడతారు. ఇక్కడ హోల్స్ హోల్స్ ఉంటుంది కదా, అక్కడ డస్ట్ ఇరికిపోయింది మొత్తం. నీళ్లు ఆగుతున్నాయని డస్ట్ క్లియర్ చేశాను. పైపు తెచ్చినప్పుడు ఒక కలర్ ఉండే, ఇప్పుడు ఒక కలర్కి వచ్చింది. మీలో ఎంతమంది ఆదివారం కోసం వెయిట్ చేస్తూ ఉంటారు? కామెంట్ చేయండి తప్పకుండా, లైక్ చేయండి. అలాగే సోమవారం నుండి శనివారం వరకు సుఖం లేని సంసారం నాది. ఎందుకంటే ఆ బిజీ డేస్ అనమాట అవి. మా వారికి డ్యూటీ, నాకు ఇంటి పని, వంట పని, పిల్లలు. ఇవి వీడియోల పుణ్యమా అని మా వారి గురించి ఆలోచించడం చాలా తక్కువ అయిపోయింది నాకు. టైటిల్ ఏం పెట్టాలి, వ్యూస్ ఎన్ని వచ్చాయి, లైక్స్ కొట్టట్లేదు ఏంటి, రేపు ఏం కర్రీ చేయాలి, ఏం రెడీ చేయాలి, పాప బాబుని చూసుకోవడం, మా వారు వస్తే తనకు మళ్ళీ తనని చూసుకోవడం, ఇదే జీవితమా? అందుకే అలా అన్నాను నేను. అమ్మ దగ్గర ఉన్నప్పుడు అమ్మ పని మొత్తం చేస్తూ ఉంటే చూస్తూ ఉండేదాన్ని. పెళ్ళయ్యాకే సగం పని నేర్చుకున్నా. ఇప్పుడు పిల్లలయ్యాక అరవై డెబ్బై ఏళ్ళ ముసలాళ్ళు చేసే పని చేస్తున్నా. ఎందుకు అలా అన్నానంటే పాపని త్రీ మంత్స్ నుండి, బాబుని త్రీ మంత్స్ నుండి పెద్దవారి సహాయం లేకుండానే ఒక్కదాన్నే ఒంటి చేత్తో నడిపిస్తున్నాను ఇద్దరిని. దానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా, నాకు ఇంత పని నేర్చుకున్నాను వచ్చిందని చెప్పేసి. మళ్ళీ అమ్మ దగ్గర ఉన్న రోజులు రాలేవు కదా. నన్ను నేను వీడియోలో చూసుకుంటే చాలా భలే ఉంది ఫోన్డి. ఈరోజే గమనిస్తున్నా, అందుకే ఇక్కడే చెప్పేశాను. నేను ఇంట్లో పని చేసుకుంటున్నా నన్ను అందరు చూస్తారు కదా అని భలే సంతోషం అనిపిస్తుంది. చూసిన వారు నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుంటారని ఆనందంగా కూడా ఉంటుంది. బయట కడిగేశాను, ముగ్గు వేసే దగ్గర తూడ్చేశాను కూడా. చాక్ పీస్తో వేస్తాను కదా, నిన్నటి ముగ్గు సరిగ్గా పోలేదని మళ్ళీ క్లాత్తో తూడ్చాను. ఉదయాన్నే ఇలా లేచి చుట్టుపక్కల చూస్తుంటే చల్లని గాలి మనసుకు తగిలినట్టు అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా నిర్మలంగా ఉంది. Rice, curry, water box, basket, bag అన్నీ రెడీ చేసుకుంటున్నా. నేను సిక్స్ ఫిఫ్టీన్ సిక్స్ ట్వంటీ వరకు బాక పాపకి బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తాను కూడా. సిక్స్ థర్టీ ఫైవ్ సిక్స్ థర్టీకి తను లేపుతాను. ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్పాలి. గచ్చు మీద ముగ్గు వేసే ముందు నేను చాక్ పీసులు అయితే ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకుంటాను, బియ్యం నానబెట్టినట్టు. ఎందుకంటే మంచిగా పడతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఈ డబ్బాలో నానబెట్టుకుంటాను, అందులో కలర్స్ వేసుకుంటాను. ఇంకా ముగ్గులు ఏమి ప్రిపేర్ అవ్వను ఒక రోజు ముందు, ఆ ఒక గంట ముందు అప్పటికప్పుడు వచ్చిన ముగ్గులు అయితే వేసుకుంటాను. ఫ్రైడే కాబట్టి కలర్స్తోనే వేస్తాను. మామూలు రోజుల్లో మామూలుగా తెల్ల చాక్ పీస్తో వేస్తాను.
ఇంట్లో పని చేసి చూడు, ఇంటి ముందు ముగ్గు వేసి చూడు, ఎంత బాగుంటుందో కదా ముగ్గు వేసుకుంటే ఎర్లీ మార్నింగ్. అయితే నేను కడగ కడగగానే ముగ్గు వేయొచ్చు, కాకపోతే చీకట్లో సరిగ్గా కనిపించదని చెప్పేసి ఇప్పుడు వేస్తున్నాను. నేను ముగ్గు వేసింది ఎప్పుడు వీడియో తీయలేదు. అంటే నేను అనేది లాంగ్ వీడియోస్లో. పింక్, రెడ్, ఎల్లో, ఆరెంజ్ అయితే అయిపోయినాయి. ఈరోజు కిరాణా సామాన్ల లిస్ట్ రాసుకున్నాను, అందులో చాక్ పీసులు కూడా యాడ్ చేయాలి. ఈ వీడియో వాయిస్ ఓవర్ చేస్తుంటే గుర్తొచ్చింది అన్నమాట చాక్ పీసులు సరిగ్గా లేవని. యూట్యూబ్ ఫ్యామిలీని వదులుకోవడం అంత ఈజీ కాదని నాకు ఈ వన్ ఇయర్ తర్వాతనే తెలిసింది. చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు యూట్యూబ్లో. కొంతమంది ఆపేశారు, కొంతమంది రన్ చేస్తున్నారు, కొంతమంది నాలాగే అప్పుడప్పుడు వీడియోస్ చేస్తూ ఉన్నారు. ఇన్ కేస్ ఈ వీడియో ఒకవేళ నా కో యూట్యూబర్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి. లైక్ చేస్తున్న వారికి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి పేరు పేరున thank you so much, thanks for watching friends. అయ్యో ఆగండి ఆగండి, అప్పుడే వీడియో అయిపోలేదు, చివర్లో చెప్పాల్సింది ఇప్పుడే చెప్పేస్తున్నా. ఫ్లోలో వచ్చింది, మీరు స్లోగా వెళ్ళండి వీడియో చూసి. చూడండి సిమెంట్ గచ్చు మీద ఎలా ఉందో ముగ్గు. అయ్యో అలా అన్నానేంటి, ఇది ఎండ చూడండి ఎంత బాగుంటుందో. ఈ చాక్పీస్లో గ్రీను, థిక్ గ్రీను, బ్లూ మాత్రమే ఉన్నాయి, వైట్. నా మాట నచ్చినా, ఈ వీడియో నచ్చినా, ఇన్ని మాటలు మాట్లాడినా కదా, ఒక్క పాయింట్ నచ్చినా తప్పక లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్. నేను కొంతమందిని చూసి ఇన్స్పైర్ అయ్యాను, నన్ను నన్ను చూసి ఎంతమంది ఇన్స్పైర్ అవుతారో చూడాలి మరి. ఇంతకుముందు వీడియోస్లో మీకు చెప్పాను కదా, సిమెంట్ గచ్చు మీద ఎలాంటి ముగ్గు వేసినా అంత పర్టికులర్గా గమనించ కనిపించదని చెప్పేసి. అది నిజమే, కానీ అసలు ముగ్గు వేయని దానికి వేసిన దానికి చాలా తేడా ఉంటుంది కదా సిమెంట్ గచ్చు మీద. అది నేను గమనించి చాలా బాగుందని చెప్తున్నాను నేను. నా ఇంట్లో హడావుడి లేని పనులు ఇలా ప్రారంభించుకుంటాను అనమాట. ఎర్లీ మార్నింగ్ లేస్తే ఎంతటి పనైనా ఇష్టంగానే చేసుకోవచ్చు, కష్టం అసలు అనిపించదు. పిల్లలు ఉన్న దగ్గర ఒక గంట ముందు లేస్తేనే పని చేయడం వీలైద్ది, తర్వాత చాలా వెనకబడిపోద్ది అనమాట పని. ఈ ముగ్గు మొత్తం వేసాక చూసుకుంటే నాకు ఇలాంటి డిజైన్స్ కూడా వచ్చా అని నాకు నేనే అనుకున్నాను. ఫ్రెండ్స్ ఒకటి చెప్పాలి, నాది వన్ కే వీడియోస్ కూడా అయిపోయినాయి కదా. కొంతమంది three hundred, two hundred, four hundred videos ఉన్న వాళ్ళకే టెన్ కే, లెవెన్ కే అలా అవుతున్నాయి అన్నమాట సబ్స్క్రైబర్స్. అలాంటి వాళ్ళని చూసుకుని నేను కూడా ఇన్స్పైర్ అవుతాను ఎంతో కొంత, డిసప్పాయింట్ అవ్వను. నేను చేసేది నేను చేస్తా, రావాల్సిన అవే వస్తాయి అనిపిస్తుంది. కష్టం ఊరికే పోదు, ఖచ్చితంగా వస్తుంది. ఒక చిన్న మాట, సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, లైక్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. మీ కామెంట్, లైక్స్ నాకు చాలా విలువైనవి. వానికి వీడియోస్ క్రాస్ చేసినా కూడా నాకు ఎక్కడో ఒక చిన్న నమ్మకం అయితే ఉంది, సక్సెస్ ఖచ్చితంగా అవుతాను అని చెప్పి. నా ప్రయత్నం నేను చేస్తున్నా, నా ఫుల్ ఎఫర్ట్స్ మాత్రం దీని మీదనే పెడుతున్నా, వీడియోస్ మీద. గులాబీ చెట్టుకి వల వలగట్టేశాను సేఫ్టీగా, ఎందుకంటే కోతులు పువ్వులు మొగ్గలు అన్నీ తెంపేసుకొని తింటున్నాయో అర్థం కావట్లే, పడేస్తున్నాయో అర్థం కావట్లే. ఈ వాయిస్ వచ్చేసే టైంకి ఇక్కడ నాలుగు పువ్వులు అయితే వచ్చాయి. ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక వీడియో తీసి ఎడిటింగ్ చేసి దాన్ని అప్లోడ్ చేయాలంటే చాలా కష్టం ఉంటుంది. నాకైతే టూ త్రీ డేస్ టైం పడుతుంది. నా వీడియోకి లైక్ చేస్తున్న వారికి ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్లీ thanks. మర్చిపోకుండా తప్పకుండా లైక్ చేయండి మిగిలిన వారు కూడా ప్లీజ్. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఇక్కడ సన్ రైజ్ చూపిస్తున్నా చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నా, చిన్నగా కనిపిస్తున్నాడు.
పొయ్యిలో చిన్న నిప్పురవ్వ ఉంటుంది కదా, అలా కనిపించాడు నాకైతే. అబ్బా ఏమైనా పోల్చాను సూర్యుడిని, అట్లుంటుంది నాతో మరి. మొత్తం ఎండాక ఇలా ఉంది ముగ్గు చూడండి ఎంత బాగుందో. నేనే వేశాను నేనే వేశాను అది నేనే అది నేనే, నువ్వు వస్తాను నేను వద్దంటానా, త్రిష మూవీ గుర్తొచ్చింది. అబ్బా చాలా నాయన, కష్టం మొత్తం మర్చిపోయా ఈ ముగ్గు చూసుకొని మురిసిపోయి. అందరు యూట్యూబర్స్ వీడియో మాట్లాడాలి అంటే నోట్స్ రాసుకుంటారో నాకు అస్సలు తెలీదు. నేను నోట్స్ రాసుకుంటున్నానండి చిన్నపిల్లలాగా, ఏదో రికార్డ్ రాస్తున్నట్టు. ఒకటి కాదు రెండు కాదు నాలుగైదు టైటిల్స్ పెడతాను, ఏది నచ్చుతుంది పెడతా, ఏది వ్యూస్ వస్తే అది పెట్టుకుంటా ఉంటాను. ఎప్పుడూ చెప్పేదే, పెద్దవారు మీకు నమస్కారం, చిన్నవారు hi bye, thanks for watching. మరో మంచి వీడియోతో కలుద్దామే. Thanks for watching friends, bye.